దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరుగుతున్న G20 సదస్సులో పాల్గొన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ వివిధ దేశాలతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ముఖ్యంగా భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికాతో కూడిన ఇప్సా డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ ఏర్పాటు కోసం ఆయన ప్రతిపాదనలు చేయడం విశేషం. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా, బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డిసిల్వాతో ఆయన భేటీ అయి ఈ మూడు దేశాలు కలిసి డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ ఏర్పాటు చేసుకుని మంచి ప్రగతి వైపు పయనించవచ్చని భారత ప్రధాని ప్రతిపాదించాడు. దీన్ని దక్షిణాఫ్రికా, బ్రెజిల్ దేశాలు వారి అధినేతలు ఆసక్తిగా పరిశీలించారు. దీనిపై కొత్త కూటమిలో భాగంగా UPI, CoWIN, cyber security framework వంటి డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పరస్పరం పంచుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఈ విషయాన్ని భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. ఇప్సా నిధి అంశం కూడా ఈ సందర్భంగా చర్చకు వచ్చింది. ఇప్పటికే ఈ నిధులతో 40 దేశాలలో విద్య, వైద్యం, మహిళాభివృద్ధి, విద్యుత్తు, సౌర విద్యుత్తు వంటి అంశాలపై పనిచేయడాన్ని భారత ప్రధానమంత్రి అభినందించారు. అంతేకాక ఇప్సా కూటమి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వంటి ప్రపంచ స్థాయి సంస్థల్లో మార్పులు తీసుకురావాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుందని ప్రధానమంత్రి ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు. దక్షిణాఫ్రికా, బ్రెజిల్, భారత్ మూడు బలమైన దేశాలు. ఈ మూడు కలిసి ఇబ్సా లాంటి ఒక కూటమిని ఏర్పాటు చేస్తే అది డిజిటల్ ఇన్నోవేషన్లో కీలక మైలురాయిగానే ఏర్పడటమే కాక ఈ మూడు దేశాల్లో UPI, CoWIN, cyber security framework వంటి డిజిటల్ రంగాలలో విశేషమైన ప్రగతి సాధించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ మూడు దేశాలు దీనిపైన ఒక అవగాహనకు వచ్చి భవిష్యత్తులో ఈ కూటమిని ఏర్పాటు చేసుకోవడానికి ముందుకొచ్చే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. భారత్ ఇప్పటికే పలు దేశాలతో పలు కూటముల్లో కొనసాగుతోంది. రక్షణ పరంగా చైనాను ఎదుర్కోవడానికి క్వాడ్ కూటమిలో కూడా భారత్ సభ్యురాలుగా ఉంది. ఈ నేపథ్యంలోనే బ్రెజిల్, దక్షిణాఫ్రికా దేశాల అధ్యక్షులతో మంచి సంబంధాలు కలిగి ఉన్న భారత ప్రధానమంత్రి చేసిన ఈ ఇప్సా ప్రతిపాదన భవిష్యత్తులో సత్ఫలితాలు ఇస్తుందని పలువురు రాజకీయ ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు.